ఇప్పుడు పెట్టాను. ఇప్పుడు పెడితే డాడీ ఉన్న స్వీట్ ఎలా తిన్నారు?
ముక్కుతోనే ముక్కు.
ముక్కుతో తిన్నారు. మరి నువ్వు
నేను చేయితోనే.
ఎప్పుడు తింటావు?
ఇప్పుడేని.
ఎంతసేపు అవుద్ది?
మూడు గంటలకి.
మూడు గంటలకల్లా తినేస్తావా? టైం ఇప్పుడు ఎంత అయింది?
ఫార్టీ.
ఏ forty?
Forty one.
Eight forty. సంగం ఎక్కువైపోయింది కదా. ఏమి ఏం ఎక్కువైంది?
అది
అదే మాట్లాడుతున్నావు, బ్యాడ్ వర్డ్స్ ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎలాగా
ఎందుకు అలా మాట్లాడుతున్నావు చెప్పు.
ఎలాగా
పిచ్చి పిచ్చి మాటలు, మాటకు మాట సమాధానం.
ఎలాగా
అలా ఎలా తింటున్నారంటే నోరుతో తింటు, నువ్వు కూడా చేయితోనే కదా తింటున్నావు. స్కూల్కి వెళ్ళాలి కదా, ఏమైనా తలకాయలో ఉందా నీకు వెళ్ళడానికి? ఏమన్నా ఏబిసిడ్లు కానీ వన్ టూ త్రీలు కానీ?
ఉన్నాయి. ఇక్కడ వాచ్ పెట్టుకుని వెళ్తాను.
వాచ్ పట్టుకుని వెళ్తావులే, స్టైల్ కొడతావు, ఆ సంగతి నాకు తెలుసులే. కానీ స్టైల్ కోసం కాదు నేను చెప్పింది.
అందరికీ చూపిస్తాను.
ఏటని?
నాకు డాడీ వచ్చి కొన్నారు,
డాడీ కొనలేదు, రజనీ అత్త కొనింది.
డాడీ అత్త వచ్చి కొన్నది అనేసి చెప్తాను.
మరి ఆ టిఫిన్ పేరు తెలుసా నీకు? ఏంటి?
ముక్కు పిండి,
ఉగ్గుపిండి కాదు, ఉప్పు పిండి.
ఉప్పు పిండి.
నీకు ఇష్టమేనా? మరి ఎందుకు ఫాస్ట్ తినట్లేదు?
ఇది స్లోగా తింటున్నాను కాబట్టి నేను నేను స్లోగా తింటాను.
మేము స్లో తినలేదు, అందరం కంప్లీట్ చేస్తాం కదా
ఎలాగా ఫాస్ట్గా అక్క
ఫాస్ట్ ఫాస్ట్గా. అక్క కూడా ఫాస్ట్ తినేసింది.
కాదు, గంటలు గంటలు తింటాను నేను.
అబద్ధాలు ఆడకు, అక్క ఏం గంటలు గంటలు తినలేదు.
నేను తింటాను గంటలు గంటలు.
ఆడించాలు తిను.
దుంప దుంప దుంప.
అలాగైతే నీకు స్కూల్ మాన్పించేస్తాను ఇయర్.
ఎందుకు?
నా బ్యాడ్ బాయ్ అయిపోతే మరి మార్పించేయాలి, వేరే స్కూల్లో మార్చేస్తాను. ఎందుకు? ఎందుకు ఆ స్కూలే ఎందుకు కావాలి నీకు?
ఇది
అది నీదే స్కూలు
లిటిల్ జంప్స్ కావాలి.
కావాలా?
అదే కావాలి.
అదే ఎందుకు? రే రీజన్ ఏదో ఉంటుంది కదా, టీచర్సా, ఫ్రెండ్సా, లేకపోతే బాగా చెప్తున్నారా ఏంటి?
కావాలి. నా షర్ట్ బాగాలేదంటుంది.
ఎవరన్నా అలాగైతే ఆ స్కూల్ వద్దనియాలి కదా నువ్వు, వద్దనియాలి కదా, మరి అనట్లేదు నువ్వు.
వద్దు.
వద్దా? మార్చేద్దామా? మార్చేద్దామా? మార్చొద్దా? ఏమి చెప్పు.
మమ్మీ, మా మార్చి ఎస్ఎఫ్ఎస్ స్కూల్కి పంపిస్తావా? ఆ స్కూల్కి అయితే అప్పుడు నా లిటిల్ సమ్ స్కూల్ తీసేస్తారు.
నీకా ఈ స్కూల్లో వేస్తే నీకు ఇలాంటి విషయాలన్నీ ఎలా తెలుస్తున్నాయి?
ఆ, ఆ.
ఆ? సిగ్గుపడిన చాలులే, చెప్పు.
స్కూల్లో చాలా బొమ్మలు ఉంటాయి.
ఉమ్.
మా స్కూల్లో చాలా బొమ్మలు ఉంటాయి.
రాను.
ఏమి?
నేను రాను. నేను బొమ్మ. నేను రాను, నేను రాను.
నీకు బొంబాయికి రమ్మని చెప్పలేదు, వాళ్ళ స్కూల్కి వస్తావా అని అడుగుతుంది అక్క.
నేను రాను, నేను రాను, బొమ్మాయికి రాను.
నీకు బొంబాయికి రమ్మని లేదు, ఎస్ఎఫ్ఎస్ స్కూల్కి రమ్మని చెప్పింది.
నేను రాను, నేను రాను, నేను రాను. ఆ? నా స్కూల్కి రా వస్తావా? రాను అక్క.
ఏమి?
నువ్వు నా స్కూల్కి వస్తావా?
అక్కడ ఓన్లీ ఎయిత్ క్లాస్ వరకేనే.
అది ఎక్కడ ఉంది?
మీ స్కూల్లో ఎయిత్ క్లాస్ వరకే అని చెప్తారు.
ఆ?
మీ స్కూల్లో ఎయిత్ క్లాస్ వరకే చెప్తారు.
ఏది? ఎవరి స్కూలు?
మీ
గుక్కక్క, నాకేమి తెలియదు అక్క. పిల్లక్క కుక్క.
అవునా? మా స్కూల్లో చాలా చాకీలు ఇస్తారు.
ఉం?
టీచర్లు చాకీలు ఇస్తారు.
నాకు
అందరికీ అడుగుతారు what is your name అని.
టీచరు.
టీచరే అడుగుతారు what is your name అని.
ఎందుకు?